హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసరికి మనం Rajahmundryలో కొత్తగా స్టార్ట్ చేసిన మిస్సమ్మ షోరూమ్కి అయితే వచ్చేసాము. ప్రెజెంట్ మిస్సమ్మలో మనకి ఫెస్టివల్ ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఆల్ కలెక్షన్స్ పైన మనకి flat 25% to up to 50% discounts అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజు ఈ వీడియోలో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్. అండ్ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇటువంటి యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get ఉంటుంది వీడియో. నమస్తే మేడం.
చెప్పండి
మేడం, మిస్సమ్మలో ఆఫర్స్ ఉన్నాయని తెలుసుకొని వచ్చాము. ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఇప్పుడు?
మీకు 1000 నుంచి ఉంటాయి madam.
Okay
up to 50% offer ఉంటుందండి. ప్రతి సారీ మీద కూడా ఆఫర్ ఉంటుంది.
ఓకే, ఎవ్రీ sarees పైన మనకి up to 50%.
Up to 50% madam.
Okay, linen cotton sarees
Linen cotton madam. 2000
1450కి వస్తుంది. సో సారీ వచ్చేసరికి మనకి మొత్తం షిబోరి ప్రింట్స్లా ఉందండి. సారీ చాలా యూనిక్గా కనిపిస్తుంది.
పళ్ళు అండి ఇది. పళ్ళు మేడం.
ఓకే ఓకే ఓకే, కాంట్రాస్ట్ blouse ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
సారీ అంతా మనకి షిమ్మర్ లైన్స్ వచ్చాయండి. చాలా బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉంటాయా మేడం?
కలర్స్ ఉంటాయి.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంటుంది. అంటే 1400 పడుతుంది ఇప్పుడు ఇది మనకి. ఇందులో చాలా డిఫరెంట్
ఇలా డిజైన్స్, మోడల్కి ఒక డిజైన్, మోడల్కి ఒకటి వస్తుంది మేడం.
మారుతూ ఉంటుంది. ఓకే, బాగున్నాయండి ఇవి కూడా.
మేడం ఇవాళ వచ్చింది స్టాక్, ఈరోజు వచ్చింది.
ఓకే, ఇది న్యూ కలెక్షన్ అంటండి, ఇవాళే వచ్చిందంట.
జెరీ కాటన్, జెరీ కాటన్
జరీ కోటా శారీ అంటండి ఇది.
చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైస్, చాలా తక్కువ.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి ఇది.
బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, జరీ కోటా శారీ అంట.
సారీ అంతా డిజైనర్.
లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఎంత పడుతుంది మేడం ఈ శారీ ప్రైస్? కలర్ కాంబినేషన్స్ ఉంటాయి 2500కి.
మీకు 35ది 25కి వస్తుంది మేడం.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మనకి. ఓకే, డిజైన్కి ఒక పీసెస్.
ఒక్కొక్కటి డిజైన్కి ఒక పీస్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏం చూస్తున్నాం మేడం?
ఇది చినియా ఫ్యాన్సీ మేడం.
చినియా ఫ్యాన్సీ శారీ అంటండి ఇది.
ఇది పళ్ళు మేడం గారు, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్రొకెడ్ వస్తుంది.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా రిచ్ వీవింగ్ వచ్చిందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా వచ్చింది. ఇది ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి మీకు 3290, 1700,
1700 పడుతుంది. ఓకే, ఇది మనకి 1700 ప్రైస్ రేంజ్లో ఇప్పుడు ఆఫర్లో వస్తుందండి. చినియా ఫ్యాన్సీ శారీ అంట, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. 1700 పడుతుంది ఈ శారీ. ఇప్పుడు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక శారీ చూపిస్తున్నాను. ఈ శారీ ఎలా పడుతుంది మేడం?
750 మేడం.
ఇది జస్ట్ 750 రూపీస్ అండి. జార్జెట్ శారీ వచ్చింది, సింపుల్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. అంటే ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందా?
ఒకసారి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బాగుంది, చాలా బాగుందండి. సింపుల్ వస్తుంది, బ్లౌజ్ అయితే ఈ విధంగా వర్క్ వస్తుంది. 750. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదా?
కలర్స్ ఉంటాయి.
సూపర్ అండి.
Pure Banaras madam, Paithani పళ్ళు
Paithani border తోటి వచ్చినటువంటి బెనారసీ శారీ చూస్తున్నామండి. ప్యూర్ బెనారస్.
బెనారస్.
ఓకే,
చాలా రేట్ రీజనబుల్గా ఉంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది మేడం.
బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుందంటండి. ఎలా ఉంది మేడం ప్రైస్?
ప్రైస్ వచ్చి మీకు 45 పడుతుంది, 11,000ది
ఓకే, 11,000 రూపీస్ సారీ ఇప్పుడు మనకి 4500కే వస్తుందంటండి.
45.
ప్యూర్ బెనారసీ సారీ, మొత్తం కూడా మనకి పైతానీ బార్డర్ వచ్చింది ఈ విధంగా.
పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది, పైతని పళ్ళు వస్తుంది.
ఓకే, చూడండి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. బ్లౌజ్
బ్లౌజ్ మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, ఇలా బ్రోకెట్ వస్తుంది.
వావ్, బ్లౌజ్ చాలా బాగుందండి, చాలా బాగుందండి బ్లౌజ్. నెక్స్ట్ ఏం చూస్తున్నాం మేడం?
ఫ్రెష్ మోడల్ వస్తుంది.
క్రషింగ్ మోడల్ శారీ చూస్తున్నామండి మనం. నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట.
ఇప్పుడు న్యూ కలెక్షన్ మేడం ఇది.
మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి అవుట్లైన్ అంతా కూడా మనకి గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఇది పోదా మేడం కలర్?
పోదండి.
గోల్డ్ ప్రింట్ వస్తుందండి, కలర్ అయితే పోదండి.
బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, శారీ అంతా డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి ఈ విధంగా.
ఇందులో కలర్స్ ఉంటాయి, మోడల్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది.
కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో. ఎలా పడుతున్నాయి మేడం ఈ sarees?
మీకు 21, 25 అలా పడుతున్నాయి మేడం.
అంతేనా? 2100, 2500 బిలో ఉన్నాయండి ఈ sarees అన్నీ కూడా.
అదే కాస్ట్ 1500లో పడుతుంది.
ఇదే ప్యాటర్న్.
అదే సారీ
ఓకే, మనకి 1500 పడుతుంది. మనకి అవుట్లైన్ ఒకటి రాదు అంతే, దీనికి దీనికి వేరియేషన్. బాగుంది, క్లాత్ ఒకటే.
డిజైన్ మాత్రం క్లాత్ ఒకటి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ చూస్తున్నాం madam? Wow, Tissue sari అండి, చాలా బాగుంది.
Tissue sari.
లుక్ వైజ్ చాలా క్లాసీగా కనిపిస్తుందండి శారీ అయితే.
కలర్స్ ఉంటాయి మేడం ఇందులో.
ఆహా, ఓకే ఓకే. మొత్తం శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం?
బ్లౌజ్ సేమ్ వస్తుంది, మీకు కావాలంటే కాంట్రాస్ట్ వేసుకో, ఏ బ్లౌజ్ అయినా సూట్ అవుతుంది.
సేమ్ వస్తుంది, కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రైస్ ఎలా ఉంది?
1450.
1450.
ఓకే.
బాగుందండి, 1450 అంట. 1450కి ఈ శారీ చాలా బాగుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్తో హైలైట్ చేస్తే ఈ శారీ లుక్ చాలా బాగుంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుందండి. 1450 రూపాయలు, 2000ది 1450కి వస్తుంది ఇది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది. వా, మొత్తం స్పేస్ సిల్క్ మీద క్రష్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం, ఫేస్ సిల్క్ వస్తుంది, క్రషింగ్
స్పేస్ సిల్క్ మీద క్రష్ వచ్చి మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది చూస్తుంటే మీకు అర్థమవుతుంది లుక్ ఎంత బాగుంది అనేది. మొత్తం థ్రెడ్ వర్క్.
సారీ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చిందో.
మీకు బ్లౌజ్ ఈ బ్లౌజ్ అయినా వేయచ్చు, కాంట్రాస్ట్గా ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. గ్రీన్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు.
ఓకే, మనకి స్కాల్ ఆఫ్ బార్డర్ తోటి వచ్చిందండి. మొత్తం వర్క్ అయితే అదిరిపోయింది చూడండి. నైస్ అండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఇలా వస్తుంది వర్క్. ఎంత పడుతుంది మేడం ఈ సారీ ప్రైస్?
25 పడుతుంది మేడం. 35ది 25 వస్తుంది.
35ది మనకి 25కి వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
కలర్స్
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ sarees చూపిస్తున్నాను.
డిజైనర్ sarees మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఇలాగా సారీ అంతా కట్ వర్క్ వస్తుంది,
శారీ అంతా మనకి ఇలా స్కాల్ ఆఫ్ బార్డర్ ఇచ్చారండి స్టోన్ వర్క్తో.
స్టోన్ వర్క్.
మొత్తం శారీ అంతా స్టోన్ వర్కే. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి స్పేస్ సిల్క్.
అవును మేడం.
స్పేస్ సిల్క్ మీద కంప్లీట్ స్టోన్ వర్క్ అండి. చాలా బాగుంది శారీ అయితే, హైలైట్ అని చెప్పొచ్చు. ఇంకా చాలా బాగుంది. మొత్తం ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ ఎలా ఉంటుంది మేడం?
బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది మేడం. కావాలనుకుంటే సిల్వర్ వేసుకోవచ్చు మీరు.
సిల్వర్ వేసుకోవచ్చు, సేమ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నైట్ టైం పార్టీస్కి ఈ sarees అయితే అదిరిపోతాయండి.
మీకు 5500, 4200 పడుతుంది.
ఎక్సలెంట్. 5500ది 4200కి వస్తుందంటండి ఈ సారీ. చాలా బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్, ఇవన్నీ డిజైనర్ sarees కాన్సెప్ట్లో వచ్చినటువంటి చీరలు అనమాట.
డిజైనర్
వావ్, ఇది కూడా మనకి వన్ ఆఫ్ the space సిల్క్లోనే చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. మీరు బార్డర్ చూసుకుంటే ఇది కూడా మనకి స్కేల్ ఆఫ్ బార్డర్ మగ్గం వర్క్తో ఇచ్చారు. ఈ విధంగా మగ్గం వర్క్తో బార్డర్ వచ్చింది. అండ్ డీర్స్ వచ్చాయండి. డీర్స్కి వచ్చేసరికి మల్టీ కలర్ థ్రెడ్స్తో వర్క్ ఇచ్చారు. సారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది.
బ్లౌజ్ కూడా డిజైనర్గానే వస్తుంది.
ఓకే, కలర్ చాలా బాగుందండి సారీది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
29 పడుతుంది మేడం. 39 29.
29. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్ చాయిస్ వచ్చిందనమాట. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది అనదర్ కలర్ అనమాట. ప్యాటర్న్ ఒకటే, కలర్ మారుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనము కంచిపట్టు sarees చూస్తున్నామండి. కొన్ని టైప్ ఆఫ్ మోడల్స్ చూపించండి. వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, యూనిక్గా.
సారీ అంత ఇలా వస్తుంది.
పేస్టల్ షేడ్కి మనకి కలర్ కాంబినేషన్ కూడా బేబీ పింక్ వచ్చిందనమాట. చాలా బాగుందండి కలర్. వావ్, బ్లౌజ్ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ వస్తుంది, వర్క్కి మనకి ఇస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. మీరు వర్క్ చేపించు.
ఇది ఎంత ఉంటుంది మేడం శారీ ప్రైస్?
69 పడుతుంది.
6900 అంటే అండి. కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉంటాయండి దీంట్లో.
అవును
చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉందండి. యాక్చువల్గా ఈ టైప్లో మనకి 10,000 పైన ఉంటాయి కదండి ఈ కలర్స్లో.
అవును మేడం.
ఇందులో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుందనే చెప్పచ్చు ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక colour combination, green and orange colour combination, parrot green and orange. ఇవి కూడా మనం పేస్టల్ కలర్స్ అనే చెప్పచ్చు. చాలా బాగుంది.
సారీ అంత ఇలా వస్తుంది.
ఓ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. అండ్ వీవింగ్ కూడా చాలా నీట్ వీవింగ్ వచ్చిందనమాట. ఇది వచ్చి పళ్ళు పార్ట్.
పళ్ళు మేడం ఇది.
ఓకే, బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్
ఇది కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు. ఎంత పడుతుంది మేడం శారీ ప్రైస్?
6000 పడుతుంది.
6000 అంతే. ఇది వచ్చేసరికి మనకి 6000 పడుతుంది అండి. యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంటుంది? ఓకే, 69, 11,000ది మనకి 6900 పడుతుందండి. నెక్స్ట్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉన్న శారీ ఒకటి చూపిస్తున్నాను చూడండి. చెప్పండి మేడం, ఈ శారీ ఏం డీటెయిల్స్?
కంచి పట్టు మేడం.
కంచిలో లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వస్తుంది madam. Sari purple colour, blouse ఇలా వస్తుంది.
okay,
మీరు వర్క్ కూడా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు.
కంచిలో లైట్ వెయిట్ sarees అంటే అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చారు. మగ్గం వర్క్కి పాసిబిలిటీ ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఓకే, నైస్ అండి. దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
69 మేడం.
ఇది కూడా మనకి 69లోనే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వెంకటగిరి పట్టు శారీ చూపిస్తున్నానండి. ఇది ప్యూర్ కదండి, ప్యూర్ వెంకటగిరి పట్టు శారీ.
ప్యూర్ మేడం. మొత్తం సిల్వర్ జరీ వస్తుంది ఇలాగా.
చూడండి ఎంత రిచ్గా ఉందో శారీ.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
కలర్ కాంబినేషన్ వచ్చేసరికి pink and orange colour combination వచ్చింది. మొత్తం సిల్వర్ జరీ వర్క్ వచ్చిందండి. వావ్, బుటీస్ కూడా మనకి దగ్గర దగ్గర వీవింగ్ వచ్చింది. బుటీ అంతా కూడా మనకి జుంకా బుటీ వస్తుంది కదా, సో దగ్గర దగ్గర సిల్వర్ జరీ తోటి దగ్గర దగ్గర వీవింగ్ వచ్చింది.
ఇదంతా సిల్వర్ జరీ వస్తుంది మేడం.
బార్డర్ చూడండి, మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు, హైలైట్గా ఉందండి. ఇందులో మనకి కలర్స్ కావాలి అనుకుంటే అనదర్ కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ఈ కలర్ మనకి పికాక్ గ్రీన్ అంటాం కదా,
కలర్ కాంబినేషన్ కూడా rare madam.
Rare colour combination, చాలా బాగుంది.
blouse చాలా బాగుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్.
పికాక్ గ్రీన్ శారీ అంతా మనకు ఆల్ ఓవర్ వస్తుంది. దీని ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
17,500ది మనకి 12,500కి వస్తుంది.
ఓకే, బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనము ప్యూర్ బ్రైడల్ కంచి పట్టు sarees చూడబోతున్నామండి. కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను, వీటిల్లో కూడా చూడండి. వావ్, చాలా బాగుందండి. Lavender shade.
Lavender colour madam, pure Kanchi పట్టు వస్తుంది మీకు.
ఓకే, అంటే మనకు ఇప్పుడు లావెండర్ ట్రెండ్ కాబట్టి లావెండర్లో ప్యూర్ కంచి పట్టు.
లైట్ కలర్, లైట్ వెయిట్ వస్తుంది.
అవును, సారీ చాలా లైట్ వెయిట్లో ఉంది, స్మూత్గా కూడా ఉంది.
బ్లౌజ్ కూడా మీకు ప్లేన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసరికి టిష్యూ వచ్చేసింది. సిల్వర్ కలర్ వర్క్ చేయించుకుంటే బ్లౌజ్ మీద చాలా బాగుంటుందండి.
పళ్ళు హైలైట్ అయిపోతుంది సారీ.
సిల్వర్ కలర్ వర్క్ కనుక మీరు బ్లౌజ్ మీద చేపిస్తే అదిరిపోద్ది. ఎంత ఉంటాయి మేడం ఇవి? బడ్జెట్ ఎంత ఉంటాయి?
మీకు రేట్ అయితే రీజనబుల్గా ఉంటుంది మేడం, 25.
ఆహా, ఓకే, 13,900 ఉందండి. 13,000 అంటే 14,000 ఉంది ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి. అఫోర్డబుల్ ప్రైజేనండి ఇది కూడా.
ఇది చూడండి మేడం,
నెక్స్ట్ ఏం చూస్తున్నాం? ఇది మనకి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో కంప్లీట్గా బ్రైడల్ లుక్ సారీ అండి.
బ్రైడల్ Look madam.
Okay, ముహూర్తం టైంలో కట్టుకునే చీరలకి ఈ సారీ చాలా బాగుంటుంది.
మీకు మ్యారేజ్కి
చూడండి ఎలా ఉందో. వావ్,
సారీ అంతా వర్క్ వచ్చేస్తుంది.
జామ్దాని వర్క్ అంటండి. సారీ ఎంత బాగుందో అసలు, మొత్తం వర్క్ వచ్చింది.
బ్లౌజ్ మీకు కట్ చెంగు వరకు డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
ఇలాగా
మొత్తం ఒక చిన్న మొక్క మాత్రం మిగిలింది, మొత్తం అంతా వీవింగ్ వచ్చిందండి.
కట్ చెంగు వరకు.
మొత్తం బాగుందండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం.
ఈ సారీ ప్రైస్ ఎలా ఉంటుంది మేడం? 17,500. చాలా బాగుందండి ఈ సారీ కూడా, సూపర్, రీజనబుల్గానే ఉంది, అఫోర్డబుల్ ప్రైస్.
రేట్ కూడా రీజనబుల్గా ఉంది. sarees కూడా చాలా యూనిక్గా ఉంటాయి మేడం. లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. డైరెక్ట్గా విజిట్ చేసుకుంటే మీరు చాలా కలెక్షన్స్ చూడొచ్చు.
చాలా బాగుంది.
యూనిక్గా ఉంది madam sari, colour combination, border అది చాలా యూనిక్, రేర్గా ఉంది.
కలర్ కాంబినేషన్ కూడా రేర్
నిజంగా బాగుందండి, చాలా బాగుంది సారీ. చూడండి, గ్రేప్ వైన్కి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. కాంట్రాస్ట్ అని చెప్పొచ్చు కంప్లీట్గా. చాలా బాగుంది చూడండి. ఓకే, నైస్ అండి. ఈ సారీ ప్రైస్ ఎలా ఉంటుంది మేడం?
23 పడుతుంది.
23,000 పడుతుందండి ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి. చాలా బాగుందండి, సూపర్. నెక్స్ట్ వచ్చేసరికి మంగళగిరి పట్టు sarees చూస్తున్నాము, చూపించండి.
ఇది సారీ అంతా గడ వస్తుంది, మంగళగిరిలో గడ వస్తుంది. నెక్స్ట్ ప్లేన్ కూడా వస్తుంది మీకు.
బార్డర్ వచ్చేసరికి సిల్వర్ బార్డర్ వస్తుంది కంప్లీట్గా, గడి వస్తుంది, ప్లెయిన్ కూడా వస్తుంది. ఎలా ఉంటాయి మేడం మంగళగిరి sarees ఇక్కడ?
చాలా రీజనబుల్గా ఉంటాయి మేడం. 4200 పడుతుంది.
4200 అంటే మంగళగిరి పట్టు సారీ, ప్యూర్ మంగళగిరి. ఇందులో ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉంటుంది. ప్లెయిన్ అయితే ఎలా ఉంటుంది మేడం ప్రైస్?
ఇది కూడా 4200 పడుతుంది.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి sarees, కట్టుకుంటే చాలా బాగుంటాయి క్లాసీ లుక్తో. బార్డరే highlight weight, Latest.
ఇది latest model madam.
Okay, ఇది కూడా మనకి 4000.
పళ్ళు మేడం. ఇది ఏదైనా కాంట్రాస్ట్గా డిజైనర్గా బ్లౌజ్
డిజైనరీ బ్లౌజ్తో వేసుకుంటే చాలా బాగుంటుంది. నైస్ కలర్స్ అండి.
మల్టీ షేడ్ వస్తుంది. ఇది చాలా తక్కువ రేట్ పడుతుంది మేడం, 1700 పడుతుంది.
వావ్, 1700 అంటండి ఈ sarees ఎంత బాగున్నాయో. నేను ఇంకా నిజంగా ఇది కూడా మంగళగిరి పట్టువేనా?
ఇది మంగళగిరి పడుతుంది.
ఓకే, మంగళగిరి పట్టులో ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్ స్టార్టింగ్.
మాకు 1700 నుంచి స్టార్టింగ్ 5 దాకా ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, 1700 ఇప్పుడు ఈ సారీ ప్రైస్.
అవును మేడం.
ఇది 1700 అంటే అండి. సారీ చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్రైస్కి.
మల్టీ షేడ్.
చాలా బాగుందండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం, పళ్ళులాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి సేమ్ కలర్స్లో వస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటి మేడం?
మంగళగిరిలోనే చిగోరి ప్రింట్.
షిబోరి ప్రింట్ పట్టు ఏనా మేడం? మంగళగిరి పట్టు మీద షిబోరి ప్రింట్స్ అండి ఇవి.
ఇది లేటెస్ట్ కలెక్షన్.
మొత్తం ఇది హ్యాండ్ మేడ్ శారీ అండి.
అవును మేడం. ఇది మధ్యలో బాందిని ప్రింట్ వస్తుంది.
ఇది మొత్తం హ్యాండ్ మేడ్ బాగుంది అండ్ ఓకే,
పళ్ళు వచ్చి మీకు చెగోరి ప్రింట్ వస్తుంది.
చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, డిఫరెంట్
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది అండ్ చాలా కాంట్రాస్ట్గా వచ్చింది. యూనిక్గా కనిపిస్తారండి ఈ sarees. ఈ ప్రైస్ ఎలా ఉంటుంది మేడం ఇది?
ప్రైస్ వచ్చి.
ఓకే, 1900 ఓన్లీ అండి. 1900 ఉంది ఈ సారీ ప్రైస్. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇది కూడా బాగుందండి.
ఇప్పుడు ఇది లేటెస్ట్.
నెక్స్ట్ మన మిస్సమ్మలో యూనిక్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఇది మిస్సమ్మకే ఇది బ్రాండ్ అంబాసిడర్ శారీ.
అవును,
మనకి కలంకారీ అవుట్లైన్.
మాకైతే చాలా sarees వెళ్ళినాయి ఇవి.
అవును మేడం, మిస్సమ్మ అనగానే గుర్తొచ్చేది ఈ శారీసే మాకు. కలంకారీలో మనకి అవుట్లైన్ sarees అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. చాలా sarees వీళ్ళ దగ్గర నుంచి ఇవి సేల్ అవుట్ అవుతాయి. చాలా బాగుంటాయి. చూడండి ఎలిఫెంట్స్ తోటి వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్లో వస్తుంది.
ఓకే, ఎలా పడుతుంది మేడం ఈ sari price? 1900. Budget friendly కూడా ఉన్నాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి ఈ sarees అన్ని కూడా. 1900 సూపర్ అండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ అలానే మనకి మిస్సమ్మలో వీవింగ్ మిస్టేక్ sarees కూడా స్పెషల్గా ఉంటాయండి. అవి కూడా చూపిస్తాను, చూపియండి మేడం. పైతానీ శారీ.
పైతాని అండి, బెనారస్లో పైతాని.
ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇటు పౌచింగ్.
ఓకే
మీకు 10,000 సారీ 2900 పడుతుంది.
ఓకే, ఇది వచ్చేసరికి యాక్చువల్గా 10,000 రూపాయల శారీ అండి. మీరు చూడొచ్చు, మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్తో క్వాలిటీ కనిపిస్తుంది. 10,000 రూపాయలతో ఇప్పుడు మనకి ఎంత పడుతుందండి?
2900.
2900కు వస్తుంది. Because of చిన్న వీవింగ్ మిస్టేక్స్ కనిపిస్తాయండి. అసలు వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడ కనిపించదు అసలు మనకి.
వీవింగ్ మిస్టేక్ ఏం కనిపిస్తుంది మేడం, సారీ ఒక ఆఫర్ అంతే,
ఓకే, వీవింగ్ మిస్టేక్ అంటూ ఏమీ పెద్దగా కనిపించదు.
ఏమి కనిపించదు. బార్డర్ కూడా పైతాని బార్డర్.
చాలా బాగుంది. పైతని బార్డర్ చాలా బాగుందండి.
కాస్ట్లీ sarees అన్నమాట ఇవన్నీ, Costly sarees.
Okay,
అందులోనే georgette, Banaras georgette.
Banaras georgette costly weaving mistake sarees అని చెప్పచ్చు ఇవి.
ఈ సారీకి అయితే చిన్న మిస్టేక్ కూడా లేదు. పళ్ళు, బ్లౌజ్.
బాగుంది, బాగుంది. ఇది కూడా వీవింగ్ మిస్టేక్లో. ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది 29 పడుతుంది.
ఇది కూడా మనకి 29.
29 65.
యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంటుందండి? 6500ది మనకి 2900కి పెట్టేశారండి వీవింగ్ మిస్టేక్ sarees లాగా. చాలా బాగున్నదండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తున్నానండి వీవింగ్ మిస్టేక్లోనే. చూపించండి మేడం.
ఇది జార్జెట్ మేడం.
ఓకే,
సారీ సారీ అంతా ఇలా వస్తుంది.
జార్జెట్ శారీ అండి, కంప్లీట్గా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి మిస్టేక్ ఏం కనిపించట్లేదు, బట్ 2000 4500 జస్ట్ 2000కే పడుతుంది అంటే అండి.
కనిపించదు. 2000 పడుతుంది మేడం. 4,500, 2000.
వీవింగ్ మిస్టేక్స్లో చాలా చాలా బాగున్నాయండి. మీరు ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే కనుక చాలా లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో నేను అన్నీ ఒకటే వీడియోలో షేర్ చేయలేను కాబట్టి కొన్ని మోడల్స్ చూపించాను. So as soon as possible మీరు Rajahmundry లో ఉన్న మిస్సమ్మకి విజిట్ చేసుకుంటే కలెక్షన్స్ అన్నీ చూడొచ్చు. Thank you so much madam.